రండి అమ్మా, రండి. బాబు గారు, బాబు గారు, గిరిజమ్మ గారు వచ్చారు.
నమస్కారం బాబు గారు.
నమస్కారం తాతగారు.
రామ్మా, రా బాబు, అలా కూర్చోండి. ఏమయ్యా, ఇంకా బయలుదేరలా? ఇంకా ఎంతసేపు? అవతల గెస్ట్ వచ్చి కూర్చున్నారు, త్వరగా బయలుదేరు బయలుదేరు.
ఇదిగో బయలుదేరి వస్తున్నాను రా.
బాబు గారు, చంద్రశేఖరం గారు జాడేమైనా తెలిసిందా?
ఏ అమ్మా, అదే చెప్పడం మర్చిపోయాను. తీరా విచారిస్తే అతను ఎవరో కాదు, మా దగ్గర బంధువేనమ్మా.
అలాగా?
తాతగారు, ఆయన ఎలా ఉంటారండి?
ఆయన వయసు యాభై సంవత్సరాలు ఉంటుంది. బట్టతల, ఉన్న కాసిన వెంట్రుకలకి నల్ల రంగు వేస్తాడు. పొట్ట పెద్దదే, ఎప్పుడూ నల్లకొట్టు వేసుకుంటాడు.
అయ్యయ్యో, నేనేదో పడుచైనా ఎర్రగా అందంగా ఉంటాడనుకున్నాను.
రవి, మనకు కావాల్సిన ఆయన రూపం కాదు, గుణం.
ఆయన అడ్రస్?
అడ్రస్ ఎందుకు, ఇక్కడ భోజనానికి వస్తాడుగా, మనిషినే చూద్దరు గాని.
ఇవాళ నిజంగా వస్తారా బాబు గారు?
తప్పకుండా వస్తాడమ్మా, ఈ పాటికి వస్తూనే ఉండాలి. మీరు ఇక్కడే కూర్చోండమ్మా, నేను ఇప్పుడే వస్తాను.
అక్క అక్క, తాతయ్య గారు చెప్పిన మనిషి.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్కారం నమస్కారం. కూర్చోండి కూర్చోండి కూర్చోండి. పేరు?
గిరిజ.
రవి.
రవి గిరిజ, గిరిజ రవి. మా రాజగోపాలరావు మీ గురించి అంతా చెప్పాడు.
మీ మేలు జన్మలో మర్చిపోలేమండి.
నా మేరా?
అవునండి, మా అక్క మీ పేరు తలవని రోజంటూ లేదు.
దైవంలో మీరు మాకు ఇలా దర్శనమిస్తారని అనుకోలేదు. మా ఇద్దరి జీవితాల్లో ఇది మరుపురాని క్షణం.
మీ సాయం జన్మలో మరవలేమండి.
దాందే ఉంది, రోజు ఎంతో మందికి ఎన్నెన్నో సహాయాలు చేస్తూ ఉంటాను, అలాగే చేస్తుంటాను. ఆ దిక్కుమాలింది నాకు ఏది జ్ఞాపకం ఉండదు, మర్చిపోతుంటాను. అలా చేయనోడు మా మనిషే కాడు.
లాయర్ గారు, మీకు ఫోన్ వచ్చింది.
ఆహా, హలో, నేను శేషరత్నాన్ని మాట్లాడుతున్నాను.
శేషారత్నం అంటాడేమిటి? ఆయన పేరు చంద్రశేఖర్ కదూ.
శేషారత్నం ముద్దు పేరేమో అక్క.
ఓ,
మీ కేసు హీరింగ్ సోమవారం. ఏం పర్వాలేదు, we have got a strong point. మనమే ఎక్కుతాం. ఎస్, వచ్చేటప్పుడు వడ్డీ చేతులతో రావద్దు, పైకి తీసుకురండి. Yes,
Hello uncle, how are you
all right.
and how is your asthma?
ఆత్మ Asthma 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 క్షేమంగానే ఉందో?
ఆత్మ కాదు uncle, asthma asthma.
ఇలా ఇదిగో అమ్మాయి గిరిజ, తమ్ముడు రవి, వీళ్ళకి నేను ఎప్పుడో సహాయం చేశానట.
హలో హలో. ఏంటి మీరు సహాయం చేశారా? మరి ఈ విషయం ఆంటీకి తెలుసా?
ఆంటీకి తెలియాలా?
లేదు, ఇటువంటివన్నీ ఆంటీకి యాంటీ కదా.
ఆ ఆంటీ అయితే అవన్నీ పాత రోజులు, ఆ రోజులు మారే.
రోజులు మారినాయి. కంగ్రాచులేషన్.
ఇదిగో అమ్మాయి, ఇతడు రాజగోపాలరావు గారి ఏకైక మనవడు, పేరు చంద్రశేఖరం. మేమంతా ముద్దుగా చందు అని పిలుస్తాం.
ఎరా శశారథం, ఎంతసేపు నువ్వు వచ్చే?
ఆ ఇప్పుడే రారా?
చందు వచ్చావా? నువ్వు ఇవాళ రావేమో అనుకున్నాను. అన్నట్టు ఆ అమ్మాయి ఎవరో తెలుసా? ఆ రోజు విజయవాడలో నా ప్రాణం కాపాడిందని చెప్పానే, ఆ అమ్మాయే ఈ గిరిజ.
ఐసి. మా తాత మీ గురించి అంతా చెప్పారు. చాలా thanks. ఆయనకు మీరు ప్రాణదానం చేశారు. మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను.
చందు, పేపర్లో ఒక అనాథ యువతి తన తమ్ముడికి వైద్యం చేయించుకోవడానికి సహాయం అర్థిస్తే నీ పుట్టినరోజు నాడు రెండు వేల రూపాయలు డ్రాఫ్ట్ పంపించావు, గుర్తుందా?
అవును.
ఆ అమ్మాయే ఈ గిరిజ.
What a wonderful coincidence. Uncle, మీ పెళ్ళైన కొత్తల్లో మీ అమ్మగారికి మీ భార్య గారి పడేది కాదని, వంటలు కూడా వేరువేరుగానే చేసుకునేవారని చెప్పేవారే. మరి మీరు ఎవరి దగ్గర పంపించేవారు?
ఇద్దరి దగ్గరను దాని ఉంది, వెరీ సింపుల్.
అదెలా సాధ్యం?
వంటలు వేరైనా డైనింగ్ టేబుల్ ఒకటే కదా.
ఆహా, common dining table.
Common dining table.
ఓహో,
నేను భోజనానికి కూర్చునేవాడిని, మా అమ్మగారేమో అన్నం వడ్డించేది, మా ఆవిడేమో పప్పు నెయ్యి వేసేది. మా ఆవిడ పప్పు నెయ్యి వేస్తే మా అమ్మగారు పులుసు ఇగురు వేసేది. మా అమ్మగారు పులుసు ఇగురు వేస్తే మా ఆవిడ మీగడ పెరుగు వేసేది.
ఒకవేళ మీ అమ్మగారే మిగతా పెరుగు వేస్తే
ఆవిడేమో పులుసు ఇగురు వేసేది.
రెండు కలిపి మీరు దంచేవారు.
రెండు దంచేసేవాడిని.
ఓహో, అందుకనే మీ హెల్త్ అంత స్ట్రాంగ్ గా ఉంది.
చిన్నబాబు గారు, మీ స్నేహితుడి దగ్గర నుంచి ఫోన్ వచ్చిందండి.
Sorry, excuse me.
ఒరే శేషు, చందుని స్నేహితుల బారి నుంచి తప్పించే ఉపాయం ఏదైనా చెప్పరా?
ఉపాయం ఏమిటి? పెళ్లి చేసి పారాయి.
అదిరా సంగతి.
ఏం తాత?
ఇలా వీడు రాజారావు అని retired colonel.
How do you sir?
How do
ఈ అమ్మాయి సౌమ్య అని వీడి కూతురు.
Oh, nice meeting.
Hello.
ఆ చందు, Soumya ఈ ఊరు ఎప్పుడు చూడలేదట.
Pleasure.
సాయంకాలం నీతో పాటు తీసుకెళ్లి ఊరంతా ఒకసారి చూపించు.
Okay, that's fine, bye.
ఏమా, how is the boy?
నమస్కారం అండి.
నమస్కారం. కూర్చో కూర్చో.
పర్వాలేదండి, పెద్దల ముందు కూర్చుని అలవాటు నాకు లేదండి.
ఓహో, ఏమిటి ఇలా వచ్చావు? ఏమిటి సంగతి?
ఏం లేదండి, మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పుకోదామని వచ్చానండి.
ఏమిటా ముఖ్య విషయం?
ఏం లేదండి, ఈ విషయం మీతో చెప్పాలంటే సిగ్గుగా ఉందండి.
పర్వాలేదు చెప్పు బాబు.
నా జీవితంలో ఒక చిన్న పొరపాటు జరిగిపోయిందండి.
ఏమిటా పొరపాటు?
మా ఇంట్లో ఎల్లమ్మనే పని మనిషి లేదండి, ఆవిడ కూతురు నేను ప్రేమించానండి. పెళ్లి కూడా చేసుకుంటాను మాటిచ్చానండి. ఈ విషయం మా తాతగారికి తెలిసినా కూడా ససేమరా వీలు కాదని ఏకుమేకై కూర్చున్నారు. ఇప్పుడు మీ అమ్మాయిని నాకు ఇచ్చి పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నారు. మనసేమో అక్కడనో కాపురం మీతో, కాపురం మీ అమ్మాయితో పాపం కదండి మరి.
నాతోనా? పాపమా మహాపాపమా?
అంతేకాదండి, నిన్న ఉదయం ఆరు గంటలకు మరో ముఖ్యమైన విషయం తెలిసిందండి.
ఏమిటది?
ఏం లేదండి, నా జాతకం ప్రకారం నా పెళ్ళైన మూడు రోజులు తిరగకుండానే నేను పెళ్లి చేసుకుంటాను కదండి, అదేనండి పెళ్లి కూతురు ఢామ్ అని చచ్చిపోతుందండి. మరి ఈ విషయం తెలిసిన తర్వాత కూడా నా పెళ్లి చేయాలని కూడా మా తాతగారు తప్పు కదండి.
తప్ప మహా తప్ప,
అంతే కదండి, మీలాంటి స్నేహితులు కూతురు చేయాలని కూడా మరీ ద్రోహం కదండి.
చాలా ద్రోహం అయ్యా.
పోనీ మీకు నలుగురు కూతురు ఉంటే పర్వాలేదండి, ఉన్నది ఒకే కూతురు కదండి. ఆ కూతురు చచ్చిపోతే మీరు ఎలా బతుకుతారు చెప్పండి. అల్లు నేను పోయినా పర్వాలేదండి, మీ కూతురు లేకపోతే మీరు ఎలా బతుకుతారు చెప్పండి. నేను చెప్పాల్సింది చెప్పేసి తర్వాత మీ ఇష్టం సార్. వస్తాను సార్.
ఎంత ద్రోహం!